Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
మరి ఫస్ట్ తారీఖు కూడా అయిపోయింది. మరి ఈ 4 ఏళ్లలో వాలంటరీ వ్యవస్థ వచ్చేసి ఫస్ట్ తారీఖు రాగానే ఉదయాన్నే పెన్షన్స్ ఇచ్చేవాళ్ళు. మరి నిన్న ఈరోజు వాలంటరీ వ్యవస్థను ఆపేశారు పెన్షన్స్ ఇవ్వకుండా. మరి వృద్ధులైన, వికలాంగులైన, వితంతువులైన ఇలా pension తీసుకునే వాళ్ళంతా ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారమ్మా?
వాలంటరీ వ్యవస్థని ఇప్పుడు ఆపింది ఎవరమ్మా? వాలంటరీ వ్యవస్థని మహాతండ్రి జగన్మోహన్ రెడ్డి గారు. వృద్ధులు ఇబ్బంది పడకూడదు, లైన్లో నుంచోకూడదు, వాళ్ళకి ఇంటికెళ్ళి తెల్లవారుజామున తలుపు కొట్టి 5 గంటలకల్లా వాళ్ళ pension ఇచ్చేసింది ఎవరు? వాలంటరీ. వాలంటరీ వ్యవస్థను ఎందుకు పెట్టారు? ఎవ్వరూ కూడా వృద్ధులు కానీ వికలాంగులు కానీ ఇబ్బందులు పడకూడదు అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యవస్థనే తీసుకొచ్చి ఆ వ్యవస్థ ద్వారా తెల్లవారుజామునే గడప గడపకి వెళ్ళి pension ఇచ్చే మంచి గొప్ప పనిని ఇచ్చారు. కానీ ఈ రోజున chandrababu naidu, pawan kalyan వీళ్ళందరూ ఏంటంటే మేము ఒకటే చెప్తున్నాం, చంద్రబాబు నాయుడికి 2014 తర్వాత ఆయన పరిపాలన చూసిన ప్రజలు 2019లో మహా గొప్పగా 151 ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకున్నారు. ఆ 2019లోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైతే సీఎంగా అయ్యారో ఆ రోజు నుంచి ప్రజలకి ఇచ్చే ప్రతి ఒక్క పథకాన్ని చూసి ఆ రోజే చంద్రబాబు పతనం స్టార్ట్ అయింది. అంటే మేమేమంటామంటే ఆ రోజు చంద్రబాబు పతనం స్టార్ట్ అయిందన్నాం, ఈరోజు ఎండ్ అయిపోయింది. ఎందుకంటే పతనం అయిపోయాడు. చంద్రబాబు నాయుడిని నమ్మే ప్రజలు ఎవ్వరూ లేరు. ఎందుకంటే వాలంటరీ వ్యవస్థ మహా గొప్ప వ్యవస్థ, అది ప్రతి ఒక్క ఇంటికి ప్రతి ఒక్క పథకము చేరే వ్యవస్థ. ఇదివరకు ఏదైనా కావాలంటే, ఒక క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే వెళ్ళి ఒక కాగితం లేనప్పుడు ఆ కాగితాన్ని మళ్ళీ రికవరీ చేసుకోవటం కోసం ఎన్నోసార్లు ఇంటి చుట్టూ తిరిగి తాలూకాల దగ్గరికి వెళ్ళి ఆ సదరు ఆఫీసర్స్ అందుబాటులో ఉన్నా లేకపోయినా లైన్లో ఉండి రోజులు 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 చేస్తేనే ఒక ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ ఎటువంటిదైనా వచ్చేది. ఈ రోజున ఆ బాధ ఏ ప్రజలకి లేదు. ప్రతి ఒక్క వాలంటరీ ఇంటికి వచ్చి ఏ సర్టిఫికేట్ కావాలన్నా ఏ అవసరం కావాలన్నా ఇంటికే వచ్చి తీసుకొని వెళ్ళి మళ్ళీ సర్టిఫికేట్ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే వ్యవస్థ వచ్చింది.
మరి ఇలా చేసే వాలంటరీ వ్యవస్థ అంతా డేటా కలెక్ట్ చేసుకొని రేపు రాబోయే ఎలక్షన్లో కూడా వాళ్ళే క్యాంపెయినర్స్గా అంటే ఓట్లు వేయండి అని చెప్తారనే ఇలా ఆపేశారంటారా?
ఓట్లు వెయ్యండి అని చెప్తారు అని ఈయన ఎట్లా అంటాడు? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? కులం చూడడం, మతం చూడడం, పార్టీలు చూడడం అన్నాడు. ఈ రోజున వాలంటరీ వ్యవస్థలో తెలుగుదేశానికి సంబంధించిన వాలంటీర్స్ లేరా? ఆయన అభిమానించి చంద్రబాబును అభిమానించే వాళ్ళకు కూడా వాలంటరీ వ్యవస్థలో ఒక ఉద్యోగాన్ని ఇచ్చారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఏంటి? ఏ పార్టీని చూడల, ఏ కులాన్ని చూడల, ఏ మతాన్ని చూడల. అటువంటి ఈ వాలంటీర్స్ని ఈ రోజున ఆపేయాలి, ఆ వ్యవస్థే బాగాలేదు అంటే నీకు సంబంధించిన వ్యక్తులను కూడా నువ్వు నోరు కొట్టినట్టే కదా. వాళ్ళు ఒక ఎక్కువ జీతం కావాలని కానీ లేకపోతే మాకు ఈ కావాలని కానీ అడగట్లా. వాలంటీర్స్ ఏంటంటే స్వచ్ఛంద గడప గడపకి వెళ్ళి కొంత నేను ఒక 50 మందికి, ఒక 50 ఏళ్ళకి నేను ఒక సహాయం చేస్తున్నాను, నేను వాళ్ళకి ఏదైనా ఏది కావాలన్నా నాకున్న జ్ఞానాన్ని వాళ్ళకి నేను పంచగలుగుతున్నాననే ఈ రోజు నా తిరిగే వాలంటరీ వ్యవస్థని వద్దన్నారు. ఈరోజు పెన్షన్స్ వద్దు, వాలంటీర్లు వెళ్ళకూడదు అని చెప్పి ఆపేశారు. ఈ రోజున మళ్ళీ వృద్ధులు ఏమవుతారండి? ఈ రోజుకల్లా చక్కగా pension తీసుకొని ఆనందంగా వాళ్ళ వాళ్ళ అవసరాలు, ఇళ్ళద్దులే ఉంటాయి, టిఫిన్కి ఇప్పుడు నెలంతా టిఫిన్ చేసి ఆ నెల చివరిలో వాళ్ళకి ఆ టిఫిన్ వాళ్ళకి కూడా పాపం బిల్లు కట్టుకునే పరిస్థితి ఉంటుంది పెద్దాళ్ళు, వృద్ధులు. అటువంటివన్నీ కూడా ఈ రోజున లేకుండా చేశాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న అక్కసు ఈ ప్రజల మీద, వృద్ధుల మీద ఇలా చేశాడు కాబట్టి ఈ రోజున ఈ వృద్ధులందరికీ ఓహో జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా chandrababu naidu వస్తే మా పరిస్థితి ఎలా ఉంటుందా, మళ్ళీ మేము వెళ్ళి లైన్లో నుంచొని pension తీసుకునే పరిస్థితా, మళ్ళీ మేము కళ్ళు తిరిగి కింద పడిపోయే పరిస్థితా, కనుక చంద్రబాబు మాకొద్దు, జగన్మోహన్ రెడ్డి గారే మాకు ముద్దు, మా జగన్మోహన్ రెడ్డి గారిని మేము గెలిపించుకోవాలి అనే ఉద్దేశం ప్రతి ఒక్క వృద్ధుల్లోనూ వికలాంగుల్లోనూ ఈ రోజున బలపడిపోయిందండి.
మరి అది కాదమ్మా, మరి chandrababu naidu గారు అసలు వాలంటరీ వ్యవస్థని ఒకవేళ మా ప్రభుత్వం వచ్చినా సరే కొనసాగిస్తానన్నారు. కానీ ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి అంటే వాలంటరీ వ్యవస్థని ఆపేశారు అనుకోకుండా ఎందుకు chandrababu naidu గారే ఆపేశారని ఎందుకు అనుకుంటున్నారు, ఆపించేశారని?
chandrababu naidu గారు అన్నారు కదండి, వాలంటరీ వ్యవస్థే వద్దని చెప్పారు. వాలంటీర్స్ ఇంటింటికి వెళ్తే వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేపిస్తారేమో అని అన్నాడు. అంటే ఆయన అన్న మాటల ప్రకారం మరి చంద్రబాబు కాకపోతే ఇంకెవరు ఆపుతారు? చంద్రబాబు ఆపినట్టు ఇక్కడ మనకందరికీ కళ్ళకు కట్టినట్టు తెలిసిపోతుంది కదా. అందుకనే ఇప్పుడు వాలంటరీ వ్యవస్థను కానీ వాలంటీర్ని గడప గడపకి వెళ్లకుండా చేసింది చంద్రబాబే. అంటే ఈ వ్యవస్థనే లేకుండా చేస్తాడు రేపు పొద్దున. ఒకేళ అంటే 100% chandrababu naiduకి మళ్ళీ ప్రజలు పట్టం కట్టే పరిస్థితి లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం అవుతారు, ప్రమాణ స్వీకారం చేస్తారు. కానీ ఈయన ఇలాంటి దుష్ప్రచారం అంటే చెడ్డ ప్రచారాలు చేసటం వల్ల ప్రజల్లో చెడిపోతున్నాడే తప్ప, ప్రజల్లో బలహీనపడిపోతున్నాడే తప్ప ఆయన ముందుకెళ్ళట్లా. ఈ రోజున వృద్ధులు వికలాంగుల మీద ఆయన కక్ష సాధింపే దీనికి నిదర్శనం.